హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు నాటు గోకరకాయతోని fry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పావు కేజీ నాటు గోకరకాయని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత one and half table spoon ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూను జీలకర్ర ఆవాలని వేసుకొని fry చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలను చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని fry చేసుకోవాలండి. ఉల్లిపాయలు మంచిగా fry అయ్యేంత వరకు fry చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకోవాలండి. నాటు గోకరకాయ మార్కెట్లో కనిపించినప్పుడు తెచ్చుకొని ఒకసారి ఇలా ట్రై చేయండి. నాటు గోకరకాయలో పీచు ఎక్కువగా ఉంటుంది కదండి. పీచు పదార్థం మన బాడీకి ఎంతో అవసరం అండి. ఇప్పుడు ఉడికించుకొని పక్కన పెట్టుకున్న నాటు గోకరకాయని వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా తాలింపులో మంచిగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారంని కూడా వేసుకొని కలుపుకోవాలి. గోకరకాయ మొత్తానికి కారము పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. గోకరకాయకి సాల్ట్ తర్వాత జీలకర్ర పొడి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఈజీగా simple గా చేసుకునే నాటు గోకరకాయ ఫ్రై రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.